హలో ఏపీ, నేను మీ గోవర్ధన. రాష్ట్ర వ్యాప్తంగా 30.76 లక్షల మందికి ఇళ్ల స్థలాలను అందించినట్టు వైసీపీ ప్రభుత్వం చెబుతోంది. ప్రైవేటు స్థలాలను సర్కారు కొనుగోలు చేసింది. ఇందులోనూ వైకాపా నేతల చేతివాటం చూపించారు. కాలనీల ఏర్పాటుపై సమాచారం ఉన్న కొందరు అధికార పార్టీ నేతలు వారి భూములకు సమీపంలోనే అవి వచ్చేలా మంత్రాంగం నడిపారు. స్వగృహ భూములు అమ్మి మరీ వైకాపా నేతలకు బిల్లులు చెల్లించేందుకు జగన్ ఏకంగా ప్రభుత్వ ఆస్తుల్నే అమ్మేశారు. ప్రభుత్వ ఆస్తులు అమ్మి మరీ వైసీపీ కాంట్రాక్టర్లకు చెల్లింపులు, ఇళ్ల స్థలాలకు భూములిచ్చిన రైతులకు మాత్రం మొండి చేయి. 1150 కోట్ల బకాయిలు పడిన జగన్ సర్కార్ ఇల్లు కట్టుకునేందుకు సాయం చేస్తామన్నారు. దీనికోసం బడుగులు, రైతుల భూములను సేకరించారు. పథకం ప్రారంభించి 4 ఏళ్లు గడిచింది. భూములిచ్చిన వైసీపీ నేతలకేమో సొమ్ము చెల్లించేశారు. కానీ పేదలకు మాత్రం బకాయి పెట్టారు. సాగు చేసే భూములను పోగొట్టుకొని పరిహారము రాకపోవడంతో అష్టకష్టాలు పడుతున్నారు. కలెక్టర్లకు, స్థానిక అధికారులకు విన్నవిస్తున్నా గోడు వినేవాళ్లే లేరంటూ గొల్లుమంటున్నారు అక్కడి ప్రజలు. రాష్ట్రంలో జగనన్న ఇళ్ల కాలనీల పథకం ప్రహసనంగా మారింది. స్థలాల సేకరణ నుంచి లబ్ధిదారులకు అందజేత, ఆ తర్వాత నిర్మాణం, బిల్లుల చెల్లింపుల వరకు పేద ప్రజలు అష్టకష్టాలు పడాల్సి వస్తోంది. ఆయా కాలనీల్లో పేదలకు ఇళ్ల స్థలాల కోసం నిరుపేద రైతులు, దళితుల నుంచి సేకరించిన భూములకు జగన్ సర్కార్ సొమ్ము చెల్లించడం లేదు. అలాగని ఎవరికీ ఇవ్వడం లేదా అంటే కాదు. వైకాపా నేతలకు, అనుచర వర్గానికి, బడా గుత్తేదారులకు మాత్రం పక్కాగా బిల్లులు చేస్తున్నారు. ఎన్నికల కోడ్ మరో 10 రోజుల్లో అమల్లోకి వస్తుందనగా ప్రభుత్వ ఆస్తులను అమ్మి మరీ తమకు కావలసిన వారికి చెల్లించటం గమనార్హం. అదే నిరుపేదల నుంచి సేకరించిన భూములకు 1150 కోట్ల మేర బకాయిలు పెట్టారు. 4 ఏళ్లుగా ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ కాళ్లరిగేలా తిరుగుతున్నా వారిని పట్టించుకున్న పాపాన పోలేదు. ఇందులో జగనన్న కాలనీల కోసం 11,000 కోట్లు వెచ్చించి 4 ఏళ్లుగా కాళ్లరిగేలా తిప్పించుకుంటున్న వైనం. పెద్దాపురం మండలం కట్టమూరుకు చెందిన ఓ మహిళ పేరిట 20 సెంట్ల వ్యవసాయ భూమి ఉంది. దీన్ని 4 ఏళ్ల క్రితం బ్రహ్మానందపురం జగనన్న లేఅవుట్కో సంస్థ అధికారులు సేకరించారు. ఆమెకు 16 లక్షలు చెల్లించాల్సి ఉన్నా ఇప్పటికీ మంజూరు చేయలేదు. స్పందన కార్యక్రమంలో పలు దఫాలు కలెక్టర్లకు ఫిర్యాదు చేసినా కూడా ఫలితం లేదు. బిల్లు అప్లోడ్ చేసినట్లు చూపుతున్నారే తప్ప డబ్బులు మాత్రం జమ కావటం లేదని బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తూర్పుగోదావరి జిల్లాలో అత్యధికంగా 430 కోట్ల మేర బకాయిలను చెల్లించాల్సి ఉంది. ఇక్కడ వైసీపీ ఎంపీ భరత్ ప్రోద్బలంతో ఆయన అనుచరులకు ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చేందుకు వారం రోజుల ముందు కూడా అధికారులు బిల్లులు చెల్లించినట్టు తెలుస్తోంది.
రాజమహేంద్రవరం, అనపర్తి, రాజానగరం పరిధిలో ఎక్కువగా బడా నేతలకు బిల్లులు చెల్లించారు. ప్రకాశం జిల్లాలో ఏకంగా 170 కోట్ల మేర బిల్లుల్ని వైసీపీ నేతలు అనుచరులకు ఇచ్చేశారు. ఇంకా ఈ జిల్లాల పరిధిలో 50 కోట్ల మేర చెల్లించాలి. చిత్తూరు జిల్లాలోనూ అదే పరిస్థితి. అక్కడ 100 కోట్ల మేర బకాయిలున్నాయి. ముఖ్యమంత్రి జగన్ సొంత జిల్లా వైఎస్ఆర్ జిల్లాలో మాత్రం దాదాపు బకాయిలే లేకుండా చూసుకున్నారు. ఇక్కడ కేవలం 6 కోట్ల వరకు మాత్రమే చెల్లించాల్సి ఉంది. వీరందరూ పేదలే కావడంతో జగన్ సర్కార్ పట్టి పట్టినట్టు వ్యవహరిస్తోంది. విశాఖలోని ఎండాడ పరిధిలో ఉన్న స్వగృహ భూముల్ని విక్రయించి 35 కోట్ల బకాయిలు సర్దుబాటు చేశారు. ఈ మొత్తాన్ని వైకాపా ఎంపీ భరత్ సూచించిన వారితో పాటు ప్రకాశం జిల్లాలో కొంతమంది వైసీపీ నేతలకు సంబంధించిన చెల్లింపులకు వినియోగించారు. పరిహారం అడిగిన రైతులపై దాడి చేశారు. జగన్ ఏలుబడిలో వైసీపీ నేతలు చెప్పిందే వేదం, ఎదురు తిరిగితే దాడి చేయటమే వారి నైజం. శ్రీకాకుళం జిల్లా పలాస మండలంలోనూ ఇదే జరిగింది. బొడ్డపాడు రెవెన్యూ పరిధి సర్వే నెంబర్ 76లోని డీ పట్టా భూమిని సుమారు 40 ఏళ్లుగా రైతులు సాగు చేసుకుంటున్నారు. అక్కడ బొద్దపాడు, మామిడిపల్లి గ్రామాలకు చెందిన 36 మందికి 2020లో జగనన్న కాలనీ కింద ఇళ్ల స్థలాలను కేటాయించారు. రైతులకు పరిహారం ఇవ్వకుండానే నిర్మాణాలు చేపట్టారు. దీనిపై నెలల తరబడి పోరాడిన అన్నదాతలు హైకోర్టు నుంచి స్టే తెచ్చుకున్నారు. న్యాయస్థానాలంటే వైసీపీ నేతలకు లెక్కే ఉండదు కదా. అందుకే స్థానిక వైసీపీ నేతలు కొందరు అనుచరుల సాయంతో ఇళ్ల నిర్మాణాలను చేపట్టేందుకు యత్నించారు. అడ్డుకునేందుకు ప్రయత్నించిన రైతులపై దాడికి తెగబడ్డారు. చివరకు ఎక్కడికక్కడ పనులు నిలిచిపోయాయి.